సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ నువ్వు కష్టపడింది చాలమ్మా, నీ తలరాత మారే సమయం ఆసన్నమైనది, చూడగానే విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? బిడ్డా, నువ్వు డబ్బును మాత్రమే చిక్కనంగా పొదుపుగా ఉంటావు అనుకున్నాను, కానీ నీ కోరికలు ఆశలు కూడా పొదుపుగానే ఉంచుకుంటున్నావమ్మా. ఆ విషయం నాకెలా తెలుసు అని నీకు అనుమానంగా ఉంది కదా. ఈ బాబాకి తెలియని విషయం అంటూ ఉంటుందా చెప్పు? నీ ఆశలు అన్నీ నాకు తెలుసు, దిగులు పడకు, అన్నీ నెరవేరుతాయి. కష్టం, దుఃఖం, బాధలు అనుభవించింది చాలు బిడ్డా. నీ కష్టాలను తీర్చి నువ్వు పడ్డ కష్టాలన్నిటికీ ఒక ఆఖరి ముగింపు అనేది ఇస్తాను. నీలో ఉన్న తెలివితేటలు, నీలో ఉన్న ప్రతిభ అవన్నీ బయటకు తీయాలనే ఈ బాధలన్నిటినీ నీకు అల్లబెడుతున్నాను. బియ్యం లేకుండా అన్నం ఎలా రోదో అలాగే కష్టం లేకుండా జీవితం కూడా ఉండదు కదా. వీటన్నిటికీ బదులుగా ఆనందమైన సంతోషం నీకు అందిస్తాను. కానీ అన్ని కష్టాలు తొలగించుకొని జీవితాన్ని మంచిగా జీవించడమే జీవిత లక్ష్య, జీవితం యొక్క పరమార్థం. మనకు భగవంతుడిచ్చిన జీవితం అప్పుడే సార్థకమవుతుంది. జీవితంలో మంచి ఎదుగుదల కోరే మనిషికి ఓపిక, సహనం అవసరం. కొన్ని సమస్యలు ప్రతి ఒక్కరూ జీవితంలో ఉండే ఉంటాయి. కానీ వాటికి పరిష్కారాలు ఎలా చేసుకోవాలని తెలిస్తేనే ఆ జీవితం ముందుకు వెళ్తుంది. ఏది జరిగినా చూసుకుందాం అని అన్నిటినీ ఎదుర్కొనే ఒక సామర్థ్యం నీలో ఉంటే బాగుంటుంది. అప్పుడు జీవితం కూడా బాగుంటుంది. అన్నీ బాగుంటాయనే ఒక నమ్మకంతో, ధైర్యంతో పోరాడి జీవించు. నాకు నీ మనస్సాక్షికి న్యాయంగా ఉంటే చాలు, ఇంకెవ్వరికీ భయపడనవసరం లేదు. మౌనం గెలుపుకి ఒక ఆయుధం లాంటిది. కావున ప్రతి విషయంలో ఎక్కువగా అనవసరంగా వాక్కువాదం, వాదనలు చేయవద్దు. అందరితో మాట్లాడుతూ కొన్ని సమయాలలో మౌనంగా ఉంటేనే మంచిది. వాగ్వాదం అనేది జరిగేటప్పుడు ఎవరు సరికారు అనుకుంటారు, వాళ్ళు సరికారు అని వీళ్ళు, వీళ్ళు సరికాదు అని వాళ్ళు అనుకుంటారు. కానీ కలిసి మాట్లాడి నిదానంగా చెప్పుకుంటే అంతా సరిగ్గా ఉంటుంది. ఎలాంటి సమస్య అయినా సరే కలిసి మాట్లాడుకొని సరిచేసుకోవచ్చు. వాదింపులు, వాదనలు ఎప్పుడు ఒక పరిష్కారం అనేది తీసుకురాలేవు. సమస్య మరింత పెరుగుతుందే తప్ప తగ్గదు.
ఇతరులలో పోరాడి పోరాడి పోరాటం అనేది ఒక విషయంగానే మారిపోయింది నీకు. కొన్ని పోరాటాలు నీ మనసు వరకే పరిమితమయ్యాయి. నీ మనసులోనే అది ఇలా ఇది ఇలా అని కొన్ని విషయాలు నీ మనసులోనే పోరాటం చేస్తూ ఆలోచిస్తూ ఉంటావు. మనసుకి అలజడి అనేది నింపేస్తావు. వ్యతిరేక ఆలోచనలు నిన్ను ఎప్పుడూ నిజాయితీ అయిన జీవితాన్ని జీవించనీయదు. అనుకూల ఆలోచనలు మాత్రమే జీవితం బాగుంటుందమ్మా. వయసు పెరిగినా ప్రతి ఒక్కరూ అనుభవం ఉండదు, కానీ కష్టం ఎదుర్కొన్న ప్రతి ఒక్కరూ అనుభవజ్ఞులే. ఈ జీవిత పరమార్థం నువ్వు తెలుసుకోవాలి. మౌనంగా ఉన్నారని తెలివి తక్కువ వాళ్ళని ఎవరిని నువ్వు తక్కువ అంచనా వేయకు. ఇక్కడ మాట్లాడేవారి కంటే వినేవారే బుద్ధిశాలి, వినేవారే తెలివైన వాళ్ళు. ఎప్పుడు అన్ని దగ్గర ఏం మాట్లాడాలి అని ఆలోచించు. ఒక గుంపుగా జనం ఎక్కువగా ఉన్నా సరే ఒంటరిగా ఆలోచించి మాట్లాడు. నీ ఆలోచనలు ఎత్తుకు ఎదగాలి అనేవి కొన్నిటిని తగ్గాలి అని తెలుసుకోవాలి. ఎక్కడ తగ్గాలి, ఏం చేస్తే తగ్గాలి అనేది కూడా నువ్వు అది ఒక నేర్పరితనమే, అది తెలుసుకోవాలి. ఎంత ఎత్తుకు ఎదగాలి అని ఆశపడతావో కొన్ని అవసర విషయాలు కూడా వదులుకునేందుకు తయారుగా ఉండాలి బిడ్డ. నీ జీవితంలో మంచి జరిగితే ఆనందపడు, జరగకపోతే కూడా అంతే గొప్పగా అనుకోవాలి. ఎందుకంటే నువ్వు కోరుకునే దానికంటే గొప్పదిగా నా బాబా ఇస్తారు అనే ఒక నమ్మకాన్ని నీలో పెంచుకోవాలి. ఇప్పుడు ఆశపడింది దక్కలేదంటే ఇంకా ఇంకా మేలు రకమైనది నా బాబా నాకు అందిస్తారు అని ఆనందపడు, ఎదురు చూడు, సంతోషపడు. ప్రశాంతం అప్పుడు నీకు దొరుకుతుంది తెలుసా. నీకు దక్కిన దానితోనే తృప్తిపడు, అప్పుడే ప్రశాంతంగా ఉంటావు. లేని దానికోసం ఆరాటపడవద్దు. నీ కోరికలు ఏదో ఒక రూపంలో నీ బాబాని నేను నెరవేరుస్తానని చెప్పాను కదా, ఆ నమ్మకాన్ని నువ్వు అలాగే ఉంచుకో. నీ కోసం కాలం మారదు కాబట్టి సమయానికి తగ్గట్టు నువ్వే మారాలి. నీ జీవితం బాగుండేందుకు నువ్వు మారక ఇంకెవరు మారతారు చెప్పు? నీలాగా ఎవరైనా ఉండాలని అనుకోరు కదా. అలాంటప్పుడు నువ్వు మాత్రం ఎందుకు ఇంకొకరిలా బతకాలని ఆశపడుతున్నావు? కాబట్టి నీకు నువ్వే గొప్ప అనుకో. నీ పరిస్థితి వేరే, వేరే వాళ్ళ పరిస్థితి వేరే. నీకున్న సందర్భాలు సమస్యలు వేరే, వేరే వాళ్ళ సందర్భాలు సమస్యలు వేరే. కాబట్టి ఎప్పుడు కూడా ఇతరులతో పోల్చుకొనే పోల్చుకోవద్దు, సరేనా? నిన్ను చూసి నా బిడ్డను నేను చేసుకున్నాను కదా, నీ సాయి నీతోనే ఉన్నాను అని నువ్వు నమ్మితే ఇంకా నీకు ఎప్పుడూ భయం ఉండదు. అది నిజమే. నీ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.